బెంగళూరు రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన నటుడు దర్శన్కు పరప్పన అగ్రహార జైల్లో ప్రత్యేక బ్యారక్ను కేటాయించారు. దర్శన్తో పాటు మరో నటుడు ప్రదోష్కు అటాచ్డ్ బాత్రూంతో కూడిన ప్రత్యేక బ్యారక్ ఇచ్చారు. రిమాండ్ ఖైదీగా ఉన్న దర్శన్కు ఆరు ఒకటి సున్నా ఆరు నెంబర్ను కేటాయించారు జైలు అధికారులు. జైల్లో దర్శన్తో పాటుగా పవిత్ర గౌడ్ కూడా ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తోంది. దర్శన్ అరకొరగా భోజనం చేస్తున్నారట. అయినా ఎవరితో కూడా పెద్దగా మాట్లాడడం లేదు. రాత్రి కూడా ఆలస్యంగానే నిద్రపోతున్నట్టు జైలు సిబ్బంది గుర్తించారు. హత్య కేసులో దర్శన్ అరెస్ట్ అయ్యి ఇప్పటికే రెండు వారాలైంది. ఆయన బరువు కూడా కొంత తగ్గారు. బీపీ కూడా నియంత్రణలో లేదని జైలు అధికారులు చెప్తున్నారు. ఇక మహిళా బ్యారక్లో ఉన్న పవిత్ర గౌడ్ కూడా ఇతరులతో ఎవరితో మాట్లాడడం లేదు. ఒంటరిగా ఉంటూ ఆమె ఏడుస్తున్నట్టు జైలు సిబ్బంది గుర్తించారు. హత్య కేసులో నిందితులు మొత్తం పదిహేడు మందిని పరప్పన అగ్రహార జైల్లోనే ఉంచారు అధికారులు. వీరందరికీ పదమూడు రోజులు రిమాండ్ విధించింది కోర్టు. నిందితులను బెంగళూరుకు బదులుగా తుముకూరు జైలుకు తరలించాలని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసిన వాదనలకు దర్శన్ తరపున న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై ఈరోజు మరోసారి విచారణ జరగనుంది. కన్నడ నాట కలకలం రేపిన రేణుకాస్వామి మర్డర్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భార్యను విస్మరించి ప్రేయసితో వివాహేతర సంబంధం పెట్టుకుని ఇదేమని ప్రశ్నించిన అభిమానిని టార్గెట్ చేసి హత్య చేశారు నటుడు దర్శన్, అతని ప్రియురాలు పవిత్ర గౌడ. రేణుకాస్వామి మర్డర్కి ముందు దర్శన్, పవిత్ర కలిసి షెడ్డుకు కూడా వెళ్లారు. రేణుకాస్వామిని అక్కడికి పిలిపించి అతి దారుణంగా కొట్టి చంపేశారు. రేణుకాస్వామి చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత డెడ్ బాడీని మురికి కాల్వలో పడేశారు. ఏమీ ఎరగనట్టు పవిత్ర, దర్శన్ షూటింగ్ కూడా వెళ్లారు. కార్తీక్, కేశవ్, నిఖిల్, రాఘవేంద్రలకు డబ్బులిచ్చి లొంగిపోవాలని చెప్పారు. వాళ్ళు సరెండర్ అయ్యారు. కానీ పోలీసులకు అనుమానం వచ్చింది. వీరిలో ఎవరికీ కూడా క్రైమ్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. తమ స్టైల్ ఇన్వెస్టిగేషన్ చేయడంతో నిజాలు వెలుగులోకి వచ్చాయి. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి వయసు ఇరవై ఎనిమిదేళ్లు. హత్య కేసులో అరెస్ట్ అయ్యాడు ఇప్పుడు నటుడు దర్శన్. ప్రస్తుతం జైల్లోనే ఉన్నాడు. పరప్పన అగ్రహార కారాగారంలో ప్రత్యేక బ్యారక్ను కూడా కేటాయించారు. ఇతర ఖైదీల బ్యారక్లో ఉంచితే వారి నుంచి సమస్యలు వస్తాయని ప్రత్యేక బ్యారక్ను దర్శన్, మరో నటుడు ప్రదోష్కు కూడా కేటాయించామని అధికారులు ఇప్పటికే వెల్లడించారు. విచారణ ఖైదీగా ఉన్న అతనికి ఆరు ఒకటి సున్నా ఆరు నెంబర్ను కూడా కేటాయించారు. ఇప్పటికే దర్శన్ జైల్లో రెండు వారాలుగా ఉంటున్నారు. ఆయన బరువు కూడా కొంతవరకు తగ్గారు. అలాగే బీపీ కూడా నియంత్రణలో లేదంటున్నారు అధికారులు. మొత్తం పదిహేడు మంది ఇప్పటి వరకు ఇందులో నిందితులుగా అరెస్ట్ చేశారు పోలీసులు.